Hi అండి, welcome to my channel sun moon divine tarot 7777. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దామండి. కార్డ్స్ కలుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ 3 టైమ్స్ కానీ 5 టైమ్స్ కానీ అనుకోండమ్మా. లేదంటే వారితో సంతోషంగా ఉన్న మూమెంట్ తలుచుకోండి. రీడింగ్ చూస్తూ బాధపడుతూ కూర్చోకుండా మీలో మార్పు తీసుకొచ్చుకోండి. మీరు మారగలిగితే మీకు అన్నీ మంచిగా జరుగుతాయి. ఇది జనరల్ రీడింగ్ అండి, టైంతో సంబంధం ఉండదు. ఎప్పుడు కంటపడినా దీనిలో 1-2 పాయింట్స్ మీకు సంబంధించినవి ఉంటాయని అర్థం అండి. ఇది ఆడవారు, మగవారు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు ఎవరైనా చూడొచ్చండి. భార్యాభర్త దూరంగా ఉన్నవారు, లవర్స్. చూపించండి యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్ తన మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వారిలో ఏమైనా మార్పు వచ్చిందా? ఈరోజు బీ పాజిటివ్ ఒరికల్ డెక్ నుంచి కూడా టైం ఎంత టైంలో మీ పర్సన్ వస్తారు అనేది కూడా చూద్దామండి. అది అందరికీ జరుగుతుందని చెప్పాం కానీ కొంతమందికి జరుగుతుంది. ఎవరి కర్మలు రిలీజ్ అయ్యి మంచిగా ఉన్నదో వారికి కలుసుకునే అవకాశం వస్తుందన్నమాట. అది కూడా చూద్దాం. ఓకే, కార్డు మళ్ళీ రావాలంటే వస్తుందండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చి అన్ఎక్స్పెక్టెడ్ అవుట్కమ్.
కార్డ్స్ అన్ని తీసుకున్నాక రీడింగ్ చెప్పుకుందామండి. చూపించండి యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్ మా వ్యూవర్స్ గురించి ఏమనుకుంటున్నారు, వాటికి క్లారిఫికేషన్ ఇవ్వండి. అందరు సంతోషంగా ఉండండి. గతం గురించి ఎంతవరకు మర్చిపోగలిగితే అంత మర్చిపోయి మీ వర్క్లో మీరు కాన్సన్ట్రేషన్ చేయండి. ఎవరైతే స్ట్రాంగ్గా తయారవుతారో వారికి వారు అనుకున్నవన్నీ సక్సెస్ అవుతాయండి. అది యూనివర్స్లా. I want to tell you the truth. ఈ కార్డు ఫ్రీక్వెంట్గా వస్తుందండి. అంటే తన మనసులో మీకు చెప్పని విషయాలు ఏమున్నాయి ఏంటి అనేది వారు మీకు నిజాలన్నీ చెప్పాలని తను తపన పడుతున్నారు. మీకు ఆ విషయాలన్నీ చెప్పాలి, చెప్పి మీతో రిలేషన్షిప్ కొనసాగించాలి, మీ రిలేషన్షిప్లో ప్రోగ్రెస్ వచ్చేలా చూసుకోవాలి, మీతో జర్నీ చేయాలి. తన జాబ్లో కూడా కొత్త కొత్త అవకాశాల గురించి చూస్తున్నారు. తన జాబ్లో వృద్ధి చెందేలా ఆలోచన చేస్తున్నారు. మీ రిలేషన్షిప్లో మంచిగా ఉండాలి, మీకు నిజాలు చెప్పాలి అని చెప్పి చాలా తపన పడుతున్నారండి. అది ఫ్రీక్వెంట్గా వస్తుంది ఆ card. Space. I need more time to think. తను ఆలోచించడానికి టైం కావాలని అడుగుతున్నారు. మూమెంట్ అయితే త్వరగా మీతో కమ్యూనికేషన్ చేయాలి, మీ రిలేషన్ పట్ల యాక్షన్ తీసుకోవాలి, మీతో ట్రావెల్ చేయాలనేది బాగా ఉంది తన మనసులో. కానీ ధైర్యం చేయలేకపోతున్నారు.
తను ఏదైతే అన్నీ గజిబిజి చేశారో, గందరగోళం చేశారో, మంచి విషయాలను కూడా బ్యాడ్ థింగ్స్గా చేశాను, ఆ విధంగా చేసి ఉండాల్సింది కాదు అని చెప్పి బాధపడుతున్నారు. తనలో మార్పు అయితే మొదలైందండి. మీ దగ్గరికి రావాలని కోరుకుంటున్నారు. మీ రిలేషన్షిప్ని బాగా ప్రోగ్రెస్ చేయాలి, మీ రిలేషన్షిప్లో మీతో హ్యాపీగా ఉండాలనేది తను చాలా ఏమంటారు ఎక్కువ ఆలోచన మీ రిలేషన్షిప్లో కలవాలి, మీతో హ్యాపీగా ఉండాలనేదే కనిపిస్తుందండి. ఆశ ఉంది మీతో కలవాలి, మీతో కలిసి ఉంటాను అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. ఫ్యూచర్ తను చేసిన దానికి తను ఆలోచిస్తే కలుస్తామా లేదా అన్న ఆలోచన ఉంది, కానీ తప్పకుండా కలుస్తాం. ఎందుకంటే మీరు చూపించిన ప్రేమ, మీరు అంత నిజాయితీగా ఉన్నారు, ఇద్దరు మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఉంది గతంలో. మీది డివైన్ కలిపిన బంధం అండి. మీ పార్ట్నర్షిప్లో చాలా నీతిగా నిజాయితీగా ఉన్నారు గతంలో. ఎప్పుడైతే సమస్యలు స్టార్ట్ అయినాయో అవి మీరు భరించలేక అవతలకు వెళ్ళారు. అది కూడా మీరు తనేంటంటే మీ అంతటి మీరే బాధపడి వెళ్ళేలా చేశారనమాట, తన మీదకి ఏమి రాకుండా. మీ తరపు కూడా స్టోరీ తను చూస్తాను, అర్థం చేసుకుంటానని చెప్పి చెప్తున్నారు. ఇది మీ రిలేషన్షిప్, మీ పర్సను మీకు బంధువన్నా అవ్వాలి, లేదంటే రిలేషన్లో చుట్టుపక్కల మీ ఇంటి చుట్టుపక్కల వారైనా అవ్వాలి, లేదంటే చిన్నప్పుడు ఫ్రెండ్స్ అన్నా కావాలండి మీరు, అలా కనిపిస్తుంది. మీది గత జన్మ నుంచి వచ్చిన బంధం అన్నమాట ఇది. కానీ మీతో గతంలో చాలా సంతోషంగా ఉన్నారు ఈ పర్సన్. తను మీకోసం వెయిట్ చేస్తాను అని అంటున్నారు, పగటి కళ్ళగా అంటున్నారండి. మీకు జస్టిస్ ఇవ్వాలి, మీతో నిజాయితీగా ఉండాలి, మీరు ఏం చెప్పినా దానికి రెస్పెక్ట్ ఇవ్వాలి అనేది కనిపిస్తుంది.
గతాన్ని తలుచుకొని చాలా బాధపడుతున్నారు. ఏదైతే సమస్యలు వచ్చినాయో వాటి గురించి తలుచుకొని తలుచుకొని బాధపడుతున్నారు. దాన్ని క్షమించేసి ముందుకు అడుగేస్తే మంచిగా లైఫ్ లీడ్ చేసుకోవచ్చు. కానీ దానిలోనే తిరుగుతున్నారు తను. ఏవైతే జరిగినాయో వాటిని తలుచుకొని తలుచుకొని బాధపడుతున్నారు. ఆ పాస్ట్ని వదలగలిగితే మీ పర్సనల్ లైఫ్ మీతో హ్యాపీగా ఉంటుంది. తనలో రిగ్రెట్ ఫీలింగ్ ఎక్కువ ఉందండి. నెగిటివ్గా ఆలోచించి మిమ్మల్ని ఇబ్బంది పెట్టినందుకు ఆ సఫరు కనిపిస్తుంది. తను ఏమీ ఆలోచించలేని పరిస్థితిలో ఉన్నారన్నమాట. స్ట్రక్ అయిపోయి ఉన్నారు. ఏది కెరీర్ గురించి ఆలోచించలేకపోతున్నారు, మీ రిలేషన్షిప్ గురించి ఆలోచించలేకపోతున్నారు. ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉన్నట్లు అలా ఉంది తన ఫెసిలిటీ, తన పరిస్థితి. ఇంకా ఏమీ తనకు అర్థం కావట్లేదు అన్నమాట. ఒక స్టక్ పొజిషన్లో ఉన్నారు. తను తీసుకునే డెసిషన్ మీకు ఇబ్బంది పెడుతుందని తనకు ముందే తెలుసు అంటండి. కానీ తను టీం వర్క్ చేసి మీ రిలేషన్షిప్ని ముందుకు తీసుకెళ్ళాలి, కొత్త కొత్త విషయాలు తెలుసుకొని హార్డ్ వర్క్ చేసి మీతో మీ రిలేషన్షిప్ని ముందుకు తీసుకెళ్ళాలని తన ఆలోచన అండి. టీం వర్క్ అయితే చేస్తున్నారు. మీరు తను ఏం ఆలోచిస్తుంది మీరు అర్థం చేసుకుంటారని చెప్పి తను ఫీల్ అవుతున్నారండి. కానీ చాలా డిసప్పాయింట్మెంట్లో ఉన్నారు. మిమ్మల్ని కాసేపు వదిలేసే తన లైఫ్ తను చూసుకోవాలనుకుంటున్నారు. కొంతసేపు మీ లైఫ్, మీతో గడిపిన లైఫ్ చాలా బాగుంది, హ్యాపీగా ఉంది అని చెప్పి అలా ఆలోచిస్తున్నారు. ఏది ఆలోచించలేని పరిస్థితి తనకు ఉందన్నమాట. మీ ఇద్దరి మాటలు ఒకరి మాటలు ఒకరికి కలవట్లేదు. ఇద్దరి మధ్య చాలా భేదాభిప్రాయాలు ఉన్నాయి. దాంతో చాలా డిసగ్రిమెంట్స్ ఉన్నాయన్నమాట. ఇద్దరు కలిసి కూర్చొని ఏవైతే సమస్యలు ఉన్నాయో వాటిని పరిష్కరించుకుందాం మాట్లాడుకొని అని చెప్పి తను అనుకుంటున్నారు. తను జగులవుతున్నారండి. ఏ నిర్ణయం తీసుకోవాలనేది తనకు కరెక్ట్గా అనాలిసిస్ చేసుకోలేకపోతున్నారు. కొంచెంసేపు మీతో కలిసి జీవించాలి, హ్యాపీగా ఉండాలనుకుంటున్నారు. కొంచెంసేపు ఇవన్నీ నేను చేయలేనేమో, నా వల్ల కాదేమో, మా ఇద్దరి మధ్య చాలా భేదాభిప్రాయాలు ఉన్నాయి, నేను ఎలా మేనేజ్ చేయగలనో లేదో అని అనుకుంటున్నారు. తనకి చాలా ప్రయారిటీస్ ఉన్నాయి, ఆ ప్రయారిటీస్తో వెళ్ళిపోతే బెటరా ఇలా ఆలోచించుకుంటున్నారు అన్నమాట. తను డిసైడ్ కాలేకపోతున్నారు. టైమే మీకు మార్గం చూపించాలి, యూనివర్స్ మీకు మార్గం చూపిస్తుంది. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి తను ఏదైతే ప్లాన్ చేశారో ఆ విధంగా జరగల, ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, భయాలు ఉన్నాయి, ఆందోళన ఎక్కువగా ఉంది. తన ఇంట్యూషన్ పవరు మిమ్మల్ని మీతో లైఫ్ బాగుంటుందని చెప్తుంది. తన ఇల్యూషన్స్ ఏమో మీతో లైఫ్ ఇలానే మీకు తనకి మాట కుదరట్లేదు, ఇబ్బంది పడతావని చెప్పి తన ఇల్యూషన్స్ చెప్తున్నాయి. ఇటు నిర్ణయం తీసుకోలేకపోతున్నారు, ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. దానివల్ల ఈ టైం టేకింగ్ అంతా అవుతుంది. ఇదండి ఈరోజు time. Be positive oracle cards నుంచి యూనివర్స్ని అడుగుదాం, టైము ఎంత టైం పడుతుంది మీ పర్సన్ మీ దగ్గరికి రావటానికి? మా వ్యూవర్స్ పర్సన్ మా వ్యూవర్స్ దగ్గరికి రావటానికి ఎంత టైం తీసుకుంటుంది చూపించండి యూనివర్స్. మా వ్యూవర్స్ యొక్క పర్సన్ మా వ్యూవర్స్ దగ్గరికి రావటానికి ఎంత టైం పడుతుంది? ఇది అందరికీ జరుగుతుందని భ్రమపడకండి. ఎవరికైతే వారి వారి కర్మలు తీరిపోతాయో వారికి ఇది జరుగుతుందండి. ఎవరైతే మా వ్యూవర్స్ చూస్తున్నారో వారి యొక్క పర్సన్ ఎంత టైంకి మా వ్యూవర్స్ దగ్గరికి వస్తారు చూపించండి యూనివర్స్. 9 మంత్స్లో వస్తారంటండి. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.